Welcome to S N Channel. Family యూనిట్గా రుణమాఫీ, కుటుంబానికి రెండు లక్షల లిమిట్, అర్హుల గుర్తింపునకు రేషన్ కార్డు ప్రామాణికం తీసుకోనుంది ప్రభుత్వం. రుణమాఫీ గైడ్లైన్స్ విడుదల చేసిన సర్కార్. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది మధ్య తీసుకున్న లోన్లు మా మాఫీ రెండు లక్షలు దాటితే బ్యాలెన్స్ అమౌంట్ ముందుగా చెల్లించాలి. మాఫీ కోసం ప్రత్యేక వెబ్ పోర్టల్, నేరుగా లబ్ధి ఖా లబ్ధిదారుల ఖాతాల్లోనే జమ. రెండు లక్షల లోపు పంట రుణాల మాఫీకి కుటుంబాన్ని యూనిట్గా తీసుకోవాలని సర్కార్ నిర్ణయించింది. అర్హుల గుర్తింపునకు రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకుంటామని క్లారిటీ ఇచ్చింది. ఆగస్టు పదిహేను లోపు పంట రుణాలు మాఫీ చేస్తామని ప్రకటించింది కాంగ్రెస్ సర్కార్. ఇందుకు సంబంధించిన గైడ్లైన్స్ను సోమవారం అధికారికంగా విడుదల చేసింది. దీని ప్రకారం ఒక కుటుంబానికి గరిష్టంగా రెండు లక్షల దాకా క్రాప్ లోన్ను మాఫీ చేస్తారు. ముందుగా చెప్పినట్టు రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది మధ్య తీసుకున్న స్వల్పకాలిక పంట రుణాలన్నింటికి పరిగణనలోకి తీసుకుంటారు. తాజా మార్గదర్శకాల ప్రకారం రాష్ట్రంలో ఉన్న రైతుల్లో అర్హులను ఎంపిక చేసే ప్రక్రియ త్వరలోనే ప్రారంభిస్తారు. ముందుగా షెడ్యూల్ వాణిజ్య బ్యాంకులు, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, జిల్లా సహకార కేంద్ర బ్యాంకుల గైడ్లైన్స్ చేరవేసి ఆ ప్రకారం అర్హుల జాబితాలు సేకరిస్తారు. రెండు లక్షల మించి క్రాప్ లోన్ ఉన్న కుటుంబాలు ముందుగా బ్యాంకు బ్యాలెన్స్ అమౌంట్ కట్టాలి. ఆ తర్వాత మిగిలిన రెండు లక్షలను సర్కారు చెల్లిస్తుంది. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.